అండ్ ఈ మధ్య కొంచెం get ready with me ఎక్కువ చేస్తున్నా. ఈ రోజు వచ్చేసి ఇంకా ఫోర్కి లేచి కందూర్కి అయితే రెడీ అవుతున్నా. get ready with me చేద్దామని అయితే చేస్తున్నా. శారీ గురించి కాస్ట్ అవన్నీ లాస్ట్లో అయితే చెప్తాను. మీరైతే లాస్ట్ చూడకుండా ఫస్ట్ చూసి ఈ శారీ ఎంత పడిందో మాక్సిమం అయితే కంపల్సరీ అయితే కామెంట్ చేసేయండి. నేను ఈ శారీ తీసుకోవడం నేనైతే బ్లౌజ్ కోసం అనే తీసుకున్నా. బ్లౌజ్ కొంచెం వరకు బాగా వచ్చింది అనమాట, అందుకని ఇంకా ఇదైతే తీసుకున్నా. పెద్ద ఇయర్ రింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకని ఇయర్ రింగ్స్ పెట్టుకొని స్టిక్కర్ పెట్టేసుకొని ఇంకా కుంకుమ కూడా పెట్టేసుకున్నా. కొంచెం పెదాలకు లిప్ బామ్ వేసుకొని ఇంకా గాజులు కూడా వేసేసుకున్నా. ఇది నా ఫైనల్ లుక్ వచ్చేసి. ఇంకా ఈ రోజు వాచ్ కూడా పెట్టుకుందాం అనిపించింది, ఇంకా పెట్టుకున్నా. ఇది మా ఆయన బర్త్డేకి ప్రజెంట్ అయితే చేసిండు. శారీ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. ఇది వర్తో లేదో కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు ఎలా ఒప్పిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా నాకు మ్యాచింగ్ గా చిన్నని రెడీ చేసా, మా ఆయనకు మ్యాచింగ్ గా మా పెద్దని రెడీ చేసా. నాకు అలా మ్యాచింగ్ మ్యాచింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. యూనిఫామ్ అంటారు కానీ అలా ఉంటే ఇష్టం, మరి ఏం చేయాలి చెప్పండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe.